Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe tandoori bendakaya fry. బెండకాయ ఫ్రై ఎప్పుడు ఒకే విధంగా కాకుండా కాస్త కొత్తగా ఈజీగా రెడీ అయ్యేలా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ ఫ్రైని ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ ఎప్పుడు బెండకాయ ఫ్రైని ప్రిపేర్ చేసినా ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా బెండకాయలను తీసుకొని 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడిగి ప్లేట్లోకి వేసి పెట్టండి. నేను తీసుకున్న బెండకాయల వెయిట్ వచ్చేసి గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 500 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలా తీసుకున్న బెండకాయలను బెండకాయ సైజును బట్టి కాస్త చిన్నదిగా ఉంటే 2 ముక్కలుగా, బెండకాయ కాస్త పెద్దదిగా ఉంటే 3 ముక్కలుగా కట్ చేసుకోండి. ఇదే విధంగా మీరు తీసుకున్న బెండకాయలు మొత్తాన్ని కట్ చేసుకొని ప్లేట్లో వేసి పెట్టండి. బెండకాయలను కట్ చేసుకున్న తర్వాత చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులోకి కారానికి సరిపడా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత 4 వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పును వేసి మరీ మెత్తగా కాకుండా మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను పక్కన పెట్టి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను తీసుకొని అందులో గ్రైండ్ చేసి పెట్టిన పచ్చిమిర్చి పేస్ట్ను వేసేయండి. పచ్చిమిర్చి పేస్ట్ వేసిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, రుచికి తగినంత కారం, పావు కప్పు వరకు పెరుగు. పెరుగుని కూడా గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 100 గ్రామ్స్ వరకు ఉంటుంది. పెరుగు వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, పావు కప్పు వరకు ఆయిల్ని వేసి అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగును కూడా వేసి మసాలాలు బెండకాయ ముక్కలు కలిసేలా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. మసాలాలు మొత్తం బెండకాయ ముక్కలకు చక్కగా పట్టిన తర్వాత ఇలా రెడీ అయిన బౌల్ని 10 నుంచి 15 నిమిషాల వరకు పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ముందుగానే కలిపి పెట్టిన బెండకాయ మిశ్రమాన్ని వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వలన మనం ముందుగానే వేసి పెట్టుకున్న పెరుగు, మసాలాలు అన్నీ చక్కగా ఫ్రై అవుతాయి. బెండకాయ ముక్కలు చక్కగా ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కలుపుతూ మరొక 5 నిమిషాలు ఉడికించండి.
బెండకాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, 4 నుంచి 5 పచ్చిమిర్చిని వేసి ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసి తీసుకున్న మసాలాను 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఈ మసాలాను వేయడం వలన బెండకాయ ఫ్రై ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ మసాలాను వేయడం మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. మసాలా వేసిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి బౌల్పై మూతలు పెట్టి మరొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే తందూరి బెండకాయ ఫ్రై రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయలు తినడం ఇష్టపడని వారు కూడా ఇలా చేసి పెట్టారంటే ఒక్క ముక్క కూడా మిగలకుండా తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది, ఈజీగా రెడీ అయిపోతుంది కూడా. ఎంతో టేస్టీగా ఉండే తందూరి బెండకాయ ఫ్రైని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ తందూరి బెండకాయ ఫ్రైని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.